Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మనం ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది కొప్పురావూరు ఊరు ఎంట్రన్స్లో ప్రజెంట్ మీరు చూస్తున్నసరికి మెయిన్ రోడ్ అండి. ఊరు ఎంట్రన్స్లో ఆ మెయిన్ రోడ్కి అప్రోచ్ రోడ్డు ఎగ్జాక్ట్లీ మనం ప్రజెంట్ చూసే సైట్కి వెళ్ళే రోడ్ అండి. ఈ రోడ్ నుంచి మనం ఒక 150-200 మీటర్స్ నియర్లో మనకి ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఊరు ఎంట్రన్స్లో ఇళ్ళకి దగ్గరగా ఇళ్ల మధ్యలో ప్రజెంట్ ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. 400 గజాలు ఒక ప్లాటు. ప్రజెంట్ వచ్చేసరికి ఈ లొకేషన్లో ఈ ఏరియా అంతా చాలా క్లాస్గా ఉంటుందండి. ఊరికి ఎంట్రన్స్లో ఇల్లు. ఈ లొకేషన్లో మనకి మొత్తంగా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు సేల్కున్నాయి. కొలతలు కూడా మనకి తూర్పు పడమర 40 అడుగులు, అదేవిధంగా ఉత్తరం దక్షిణం వచ్చేసరికి 90 అడుగులు ఉంది. మనకి ఇండిపెండెంట్ విల్లాస్ కట్టుకోవడానికైనా అదేవిధంగా అపార్ట్మెంట్స్కైనా చాలా బాగుంటుంది కొలతలు. అదేవిధంగా ఊరికి ఎంట్రన్స్లో గుంటూరు విజయవాడ హైవేకి ఒక 1.5 అంటే ఒక కిలోమీటర్న్నర దగ్గరలో హైవేకి నియర్గా ఉంటాము. ఊరికి ఎంట్రన్స్లో చాలా చక్కగా ప్లాట్లు మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. మనం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు సైట్ దగ్గరకు వస్తున్నాము. ఈ సైట్కి వచ్చేసరికి అడ్వాంటేజ్ మనకి 30 ఫీట్ రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఏరియా వచ్చేసరికి చాలా స్వీట్ వాటర్, అంటే వాటర్ చాలా బాగుంటాయి. రెడీగా స్టిల్ ఈ రోజైనా మనం ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా మనకి ఈ సైటు ఉంది. ఎగ్జాక్ట్లీ వచ్చేసరికి సైట్ ఇదేనండి. ఈ సైట్కి మనకి 30 అడుగుల రోడ్లు, అదేవిధంగా ఒక్కొక్క ప్లాట్ వచ్చేసరికి 400 గజాలు. ప్రజెంట్ అవైలబుల్లో అన్ని ప్లాట్లు కలవు. మీరు త్వరగా ప్లాట్స్ బుక్ చేసుకుంటే మనకి ప్లాట్ పక్కన ప్లాట్, ఇది సైట్ అండి. పక్క పక్కనే మీ రిలేషన్ అయినా, మీ సర్కిల్ అయినా, మీ కొలీగ్స్ అయినా, మీరు మీ ఫ్లాట్ పక్కన మీ వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేషన్ ఉండాలంటే వెంటనే బుక్ చేసుకుంటే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇది ప్రజెంట్ 30 ఫీట్ రోడ్డు, వెస్ట్ ఈస్ట్ ఫ్లాట్లు మనకి అమ్మకానికి కలవు. హైవేకి నియర్గా ఊరికి ఎంట్రన్స్లో 30 ఫీట్ రోడ్లో మనకి లో ప్రైస్లో ఈ ఫ్లాట్లు అమ్మకానికి కలవు. ఇది వచ్చేసరికి సైట్ రోడ్డు, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అనమాట. ఈ చుట్టుపక్కలన్నీ బిల్డింగ్స్, చాలా ఏరియా మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి రెడీగా ఈ రోజైనా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేసు. ఈ సైటు గురించి, అదేవిధంగా ఈ సైటు యొక్క ప్లాట్ వివరములు, రేటు వివరములు, మరింత సమాచారం గురించి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరింత సమాచారం గురించి మమ్మల్ని కలవండి. అదేవిధంగా ఈ సైట్ ఎగ్జాక్ట్లీ సైట్ విజిట్ కానీ సైట్ చూడాలనుకున్నా సరే మా నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని చూడండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. Thanks for watching.